ఇది ముఖ్యమైన గుణము. ఇది ఇద్దరికీ ఉండాలి. అటు అల్లుడికి ఉండాలి, ఇటు కోడలికి ఉండాలి. ఈ మైండ్ ఈ మైండ్ కలిగి ఉంటే ఏమవుతారు? ఈ మైండ్ కలిగి లేకపోతే ఏమవుతారు అన్న విషయాలు మనం తెలుసుకోవాలి, నేర్చుకోవాలి. అర్థమైందండి? ఇద్దరూ కలిగి ఉండవలసినటువంటి విషయాన్ని దేవుడు చెప్తున్నాడు. ఒకవైపు అల్లుడు, మరొక వైపు కోడలు. పాజిటివ్ మైండ్ కలిగి ఉండాలి. దీనివల్ల లాభాలేంటి తెలుసుకోవాలి. ఇది లేకపోతే నష్టాలేంటి తెలుసుకోవాలి, నేర్చుకోవాలి. అర్థమైందండి? ఇది లేకపోతే నష్టమేంది, ఇది ఉంటే లాభం ఏంటి? అసలు పాజిటివ్ మైండ్ అంటే ఎలా ఉంటుంది, నెగిటివ్ మైండ్ అంటే ఎలా ఉంటుంది, ఇవి తెలుసుకోవాలి ఖచ్చితంగా. ఇప్పుడు పాజిటివ్ మైండ్ అంటే ఎలా ఉంటుందో తెలుసుకోవాలి. పాజిటివ్ మైండ్ అంటే ఏ తప్పు చేయకపోయినా, ఏ తప్పు చేయలేదు, చేయకపోయినా పెద్దోళ్ళు ఒక మాట అన్నారు, లేదా రెండు అన్నారు, లేకపోతే ఒక నాలుగు మాటలు అన్నారు. ఎవరు? పెద్దోళ్ళు. తప్పు చేస్తే అన్నారా, చేయకపోతే అన్నారా? చేయకపోతేనే అన్నారు, చేయకపోయినా అన్నారు. ఎవరు? ఇంట్లో ఉన్న పెద్దోళ్ళు. రెండు మాటలు అన్నారు, నాలుగు మాటలు అన్నారు. అప్పుడు పాజిటివ్ మైండ్ కనుక ఉంటే ఎలా తీసుకుంటారు దాన్ని? ఆ పెద్దోళ్ళు పెద్దోళ్ళు వాళ్ళు ఏ రెండు మాటలంటే ఏమైద్ది, నాకేమైద్ది, నాలుగు మాటలంటే నాకేమైద్ది, అదంతా నా బాగు కోసమేనేమో, నా మంచి కోసమేనేమో ఆ రెండు మూడు మాటలకే నేనెందుకు డిస్టర్బ్ అవ్వాలి, నేనెందుకు గలిబిలి అవ్వాలి అని అర్థం చేసుకుంటారు ప్రియులారా. నాలుగు మాటలు అంటే ఏమైద్దిలే, నాలుగు మాటలు పడితే ఏమైద్దిలే, ఇప్పుడు ఏమైద్ది, ఏమైనా అయిద్దా, దానివల్ల నాకేమైనా నష్టమా? పెద్దోళ్ళు వాళ్ళు అంటారు, వాళ్ళు అనేవాళ్ళు, మేము చిన్నోళ్ళం, మమ్మల్ని అనక ఎవరిని అంటారు? వాళ్ళు అనే స్థితిలో ఉన్నారు, మేము వినే స్థితిలో ఉన్నాం. వాళ్ళు అన్న మాటల్లో ఏదో ఉంటుంది పరమార్థం, దాన్ని తెలుసుకోవటానికి ప్రయత్నం చేస్తారు. ఏ మైండ్ ఉంటే? పాజిటివ్ మైండ్ ఉంటే ఇదే ఆలోచిస్తారు వాళ్ళు. వాళ్ళు పెద్దోళ్ళు, వాళ్ళకి తెలియదులే, కొన్ని తెలియదు వాళ్ళకి, ఎందుకంటే మా అంత చదువుకోలేదు వాళ్ళు, ఇంకా పాతకాల పద్ధతులే పాటిస్తూ ఉంటారు, వాళ్ళకి తెలియదులే, తెలియక అన్నారులే. వాళ్ళు ఏదో అలా అనుకోని ఉంటారు నా గురించి, వాళ్ళు ఏదో ఇలా అనుకోని ఉంటారు. కానీ ఒకరోజు వాళ్ళే నన్ను అర్థం చేసుకుంటారు. నన్ను వాళ్ళు అర్థం చేసుకునే ఒక రోజు అంటూ వస్తుంది. ఆ రోజు కొరకు నేను ఎదురు చూడాలి తప్ప వాళ్ళ మాటలను మాత్రం అపార్థం చేసుకోకూడదు. ఇది పాజిటివ్ మైండ్ అంటే. ఈ మైండు కోడలికి ఉండాలి, అల్లుడికి ఉండాలి.